రికార్డు సర్వీసెస్ సొసైటీ వారి సహకారంతో శనివారం మిల్లెట్స్ డే నిర్వహించి చిరుధాన్యాల చిరుతిండ్లు విద్యార్థులకు అందించినట్లు హన్మకొండ స్మైలీ డిజీ స్కూల్ కరెస్పాండెంట్ మండ శ్రీనివాస్ అన్నారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిరుధాన్యాలు పిల్లల పెరుగుదలకు ఎంతో ఉపకరిస్తాయని, ప్రతినిత్యం ఇవి తీసుకోవడం వల్ల విద్యార్థులు మానసికంగా, శారీరకంగా దృఢంగా పెరుగుతారని ఈ సందర్భంగా తెలిపారు. సొసైటీ అధ్యక్షులు కుసుమ సురేష్ మాట్లాడుతూ పాఠశాల చిన్నారుల కోసం సుమారు యాభై రకాల చిరుతిండ్ల మిల్లెట్ హబ్ ద్వారా అందిస్తున్నట్లు, ఇవే కాక అన్ని రకాల ఉత్పత్తులు తమ వద్ద లభిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మిల్లెట్ కుకింగ్ ఎక్స్పర్ట్ కుసుమ కవిత, ప్రముఖ సామాజికవేత్త, మిల్లెట్ ప్రమోటర్ నిమ్మల శ్రీనివాస్, పావని, త్రివేణి, స్వప్న తదితరులు పాల్గొన్నారు. చిరుధాన్యాలతో చిరుతిండ్లు తిన్న పిల్లలు చాలా బాగున్నాయని వారి సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ చిరుతిండ్లే తినాలని కుసుమ కవిత చిన్నారులతో అన్నారు.